ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం పౌలు గురించి తెలుసుకుందాం. అతను మొదట యేసును అంగీకరించే వారిని హింసించినప్పటికీ దేవుడు అతడిని తన గొప్ప సేవకుడిగా మార్చుకున్నాడు. సౌలు క్రైస్తవ్యులను హింసించి చంపేవాడు. దమస్కు అనే ఊరికి వెళ్ళి క్రైస్తవ్యులను పట్టుకునేందుకు అనుమతి తీసుకున్నాడు. దమస్కు వెళుతుండగా ఒక్కసారిగా గొప్ప వెలుగు మెరిసింది. సౌలా, సౌలా, నీవు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని దేవుని స్వరము వినిపించింది. ప్రభువా, నీవు ఎవరు అని సౌలు అడిగాడు. నేను నీవు హింసిస్తున్న యేసును అని యేసు చెప్పారు. ఈ సంఘటన తర్వాత సౌలు కళ్ళు తెరవలేకపోయాడు. మూడు రోజులు అలానే ఉండిపోయాడు. దేవుడు అననీయ అనే శిష్యుణ్ణి పంపి సౌలును ఆశీర్వదించాడు. సౌలు తన దృష్టిని తిరిగి పొందాడు. యేసును ప్రభువుగా అంగీకరించాడు. సౌలుగా ఉన్న అతని పేరును పౌలుగా మార్చుకుని దేవుని సువార్తను ప్రకటించటం ప్రారంభించాడు. పౌలు అనేక ఊర్లకు వెళ్ళి యేసు గురించి బోధించాడు. పౌలును చంపేందుకు అనేక మంది ప్రయత్నించారు, కానీ దేవుడు కాపాడాడు. అతను అనేక సంఘటనలను ఎదుర్కొన్నాడు. చెరసాలలో వేధింపులు, కొరడా దెబ్బలు అనుభవించాడు. అయినా దేవుని సువార్తను ప్రకటించటంలో వెనకాడలేదు. పౌలు కొత్త నిబంధనలో అనేక పుస్తకాలు రాశాడు. రోమీయులకు, కొరింథీయులకు పత్రికలను పౌలుగారే రాశారు. దేవుని ప్రేమ, విశ్వాసం, క్షమాపణ గురించి బోధించాడు. చివరికి రోమన్ చక్రవర్తి నీరో ఆదేశించిన ప్రకారం క్రైస్తవుల మరణశిక్షలలో భాగంగా పౌలుగారు బంధింపబడి మరణశిక్ష అనుభవించారు. పౌలుగారి జీవితం మనకు నేర్పే పాఠం: దేవుడు ఏ మనిషినైనా మార్చగలడు. దేవుని పిలుపును అంగీకరిస్తే మన జీవితంలో గొప్ప మార్పు జరుగుతుంది. అవమానాలు, సమస్యలు ఎదురైనా దేవుని వాక్యాన్ని బోధించాలి, సువార్త ప్రకటించాలి.